మన ఆంధ్ర రాజధాని దగ్గర ఇన్వెస్ట్ చేయాలని చూస్తున్నారా? కానీ 15,000 16,000 రేంజ్ బడ్జెట్లో ప్లాట్ దొరకట్లేదా? ఎక్కడ చూసినా గజం 20,000కి పైన చెప్తున్నారా? ఇంకా బాధపడాల్సిన అవసరం లేదండి, వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. గ్రాండ్గా ప్రీ లాంచ్ చేసుకుంటున్న మరొక కొత్త ప్రాజెక్ట్ ఇప్పుడు పొన్నేకల్లు దగ్గర స్టార్ట్ అవబోతుంది. ఈ ప్రాజెక్ట్ మెయిన్ రోడ్ నుంచి కేవలం 100 మీటర్ డిస్టెన్స్ లో లొకేట్ అయి ఉంది. మొత్తం 40 ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ గా డెవలప్ చేయబోతున్నారు. Proposed AP-CRDA approved layout. Ponnekallu అంటే తెలియని వారి కోసం మళ్ళీ ఒకసారి నీట్ గా లొకేషన్ చెప్తున్నానండి. గుంటూరు అమరావతి రోడ్ లో మనం స్ట్రైట్ గా వస్తున్నప్పుడు తాడికొండ క్రాస్ రోడ్ ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. 4 రోడ్స్ జంక్షన్ ఉంది కదా, సో అక్కడ మనం లెఫ్ట్ తీసుకొని 4 కిలోమీటర్స్ రాగానే పొన్నేకల్లు లొకేట్ అయి ఉంటుంది. ఈ సైట్ లొకేషన్ హైలైట్స్ చూసినట్లయితే అమరావతి రాజధాని outer ring road and inner ring road కి కేవలం 15 మినిట్స్ డ్రైవ్ లో లొకేట్ అయి ఉంటాము. అండ్ గుంటూరు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ దగ్గరికి 10 మినిట్స్ డ్రైవ్ లో లొకేట్ అయి ఉన్నాము. కంట్రీలోనే లార్జెస్ట్ రైల్వే స్టేషన్ గా డెవలప్ చేసిన అమరావతి రైల్వే స్టేషన్ కి కేవలం 15 మినిట్స్ డ్రైవ్ లో లొకేట్ అయి ఉంటాము. అండ్ ఎడ్యుకేషనల్ హబ్ గా డెవలప్ అవుతున్న అమృత యూనివర్సిటీ, SRM and VIT universities కి కేవలం 25 మినిట్స్ డ్రైవ్ లో లొకేట్ అయి ఉన్నాము. ఎలక్ట్రానిక్ సిటీగా డెవలప్ చేసినటువంటి నిడమర్రుకు కూడా కేవలం 9 కిలోమీటర్స్ లో లొకేట్ అయి ఉన్నాము. అండ్ 25 మినిట్స్ డ్రైవ్ లో NH 69 Chennai to Kolkata national highway locate అయి ఉంది. అండ్ ఓన్లీ 25 మినిట్స్ లోనే NRI medical college and Acharya Nagarjuna universities కి రీచ్ అవ్వచ్చు. అలాగే సైట్ దగ్గర నుండి కేవలం 15 మినిట్స్ డ్రైవ్ లో గుంటూరు సిటీకి అండ్ 35 to 40 minutes drive లో విజయవాడ సిటీ దగ్గరికి రీచ్ అవుతాము. ఇంకా అమరావతి సెక్రటేరియట్, హైకోర్ట్, అసెంబ్లీ ఇలాంటి లొకేషన్స్ కి ఓన్లీ 35 మినిట్స్ డ్రైవ్ లో రీచ్ అవ్వగలము. నెక్స్ట్ ఇంకా ప్రాజెక్ట్ హైలైట్స్ లోకి వెళ్ళినట్లయితే ప్రాజెక్ట్ డెవలప్మెంట్స్ వచ్చేసరికి grand entrance arch, 24/7 security, CCTV surveillance, underground drainage, underground electricity, overhead water tank, అన్ని ప్లాట్స్ కి వాటర్ పైప్ లైన్ కనెక్షన్, ప్రతి ప్లాట్ దగ్గర name board facility, jogging track, club house, kids play area, outdoor gym, Buddha statue, cricket practice net, 3 phase electricity, street lights, elder seating area, entire layout 40 feet concrete cement roads. ఇలా ఎన్నో డెవలప్మెంట్స్ ని మంచి ప్రీ లాంచ్ ఆఫర్ లో ప్లాట్ ని బుక్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. సైట్ విజిట్స్ కోసం కానీ ప్లాట్ బుకింగ్స్ కోసం ఫర్దర్ డీటెయిల్స్ కోసం దయచేసి స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్ కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ లో ప్లాట్ తీసుకునే వారికి కావాలంటే బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉందండి. అలాగే ఎంటైర్ లేఅవుట్ కి 7 feet compound wall with solar fencing ఇస్తున్నారు. అలాగే సెక్యూరిటీ పరంగా కూడా కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ సీసీటీవీ సర్వేలెన్స్ ని కూడా ప్రొవైడ్ చేస్తూ 24/7 సెక్యూరిటీ సర్వీస్ ని కూడా అందిస్తున్నారు.
సో ఈ వీడియోని చూడడం మాత్రమే కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు కూడా దయచేసి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.